ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బంగాళాఖాతంలో భారీ భూకంపం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజు ఉదయం అయితే కనుక బంగాళాఖాతంలో భూకంపం సంభవించింది. అయితే దీని తీవ్రత తక్కువగా ఉండడంతో ఎక్కువ ప్రాంతానికి అయితే విస్తరించలేట్టు తెలుస్తుంది. విషయం చూస్తే బంగాళాఖాతంలో 4 పాయింట్ తీవ్రతతో భూకంపం. ఈరోజు ఉదయం 7:26 ప్రాంతంలో బంగాళాఖాతంలో స్వల్ప భూకంపం సంభవించింది. National centre for seismology NCS విడుదల చేసిన వివరాల ప్రకారం ఈ భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై 4.2గా నమోదైంది. భూకంప కేంద్రం ఏపీ సెంటర్ బంగాళాఖాతంలో సముద్ర గర్భంలో కేవలం 10 కిలోమీటర్ల లోతులో ఉన్నట్లయితే గుర్తించారు. ఈ ప్రకంపనల కారణంగా తీర ప్రాంతాల్లో స్వల్ప ప్రకంపనలు అయితే నమోదయ్యాయి. అయితే దీనివలన ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరిగిందని నివేదికలు ఏం అందలేదు. బంగాళాఖాతంలో భూకంపం సంభవించినప్పటికీ కూడా దీని తీవ్రత తక్కువగా ఉండడం వల్ల, అలాగే భూకంప కేంద్రం కూడా సముద్రంలో ఉండడం వల్ల ఎటువంటి సునామీ ముప్పు కూడా లేదని అధికారులు స్పష్టం చేశారు. ఇక ఎన్సిఎస్ నివేదిక ప్రకారం, నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ నివేదిక ప్రకారం ఈ తరహా స్వల్ప భూకంపాలు తరచుగా సంభవించినప్పటికీ కూడా తీర ప్రాంతాల ప్రజలెవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అయినప్పటికీ కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే సూచించారు. తీర ప్రాంత రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్, ఒడిశా, పశ్చిమ బెంగాల్లో అధికార యంత్రాంగాలు పరిస్థితిని నిశితంగా పర్యవేక్షిస్తూ ఉన్నాయి. ఇదైతే ఏపీకి దగ్గరలో ఈ ప్రాంతంలో అయితే కనుక రావడం జరిగింది. ఏపీ, ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ సంబంధించి ఏరియాలోకి అయితే రావడం జరుగుతుంది.